Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఈ సీజన్లో చీప్ అండ్ బెస్ట్గా దొరికే కొండ ఉసిరికాయతో నిలవ పచ్చడి చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఫస్ట్ రోజు మనం ఏ టేస్ట్తో తిన్నామో మనం సంవత్సరం పొడవు అదే టేస్ట్తో సూపర్గా ఉంటుందండి. కలర్ అయితే కొంచెం లిటిల్ బిట్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను వీడియో పోస్ట్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను నా ఛానల్లో చిన్న ఉసిరికాయలతో పచ్చడిని చేసి చూపించానండి. చాలా టేస్టీగా ఉంది. చాలామంది వీడియోని చూసి లైక్ చేశారు. ఈ కొండ ఉసిరికాయతో కూడా ఎలా చేయాలో మీకు వీడియోలో చూపిస్తున్నానండి. ఉసిరికాయ అనేది మనం చాలా ఎక్కువగా మనకి సి విటమిన్ అనేది ఉంటుంది. అలానే యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి కూడా ఉంటాయి. ఇప్పుడు నేను ఒక అర కిలో వరకు కొండ ఉసిరికాయలను తీసుకున్నానండి. దాదాపు ఒక ఇరవై ఎనిమిది నుంచి ఒక ముప్పై వరకు వస్తాయి. వీటిని బాగా వాటర్లో వేసేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసుకోండి. ఇలా మచ్చలు ఏమైనా ఉంటే కొంచెం నైఫ్తో కట్ చేసేసుకొని బాగా వాష్ చేసుకొని ఒక పొడి క్లాత్ మీద వేసుకొని ఎండలో ఒక గంట సేపు ఉంచేయండి. అప్పుడు మనకి దాంట్లో ఉన్న తెమ్మంతా ఆరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు నువ్వుల నూనె కానీ మనం వేరుశనగ నూనెను కానీ వేసుకొని బాగా ఆరిపోయిన ఉసిరికాయల్ని ఒకసారి పొడి క్లాత్తో బాగా తుడుచుకొని కొంచెం కొంచెంగా మనం వేసుకుంటూ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే కొండ ఉసిరికాయల్ని తురిమి వేసుకోవచ్చండి. బల్క్గా ఉంటే తురమడం అనేది చాలా కష్టమవుతుంది. దానివల్ల ఇలా మనం ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేయించామంటే అది మెత్తబడుతూ ఉంటుంది. మనం చేత్తోని బాగా ఇచ్చేస్తేనే మనకి బాగా పిక్కలు లేకుండా మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా అన్నిటినీ మనం ఒక టూ టు త్రీ టైమ్స్ అనేది వేయించేసుకొని ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. మీరు పావు కేజీ అలా చేసుకున్నట్టయితే తురుముకొని కూడా ఆ తురుముని మీరు కొంతసేపు ఆయిల్లో వేసేసుకొని వేయించుకుంటే మీకు ఊరగాయ అనేది బాగా వస్తుంది. కానీ ఒక రెండు కేజీ మూడు కేజీ అలా చేసిన వాళ్ళు ఈ పద్ధతిని అయితే చూడండి. ఇప్పుడు మొత్తం ఆరిపోయాక ఇలా ఉసిరికాయ అనేది బాగా వచ్చేసిందండి ముక్కలు. ఈ ఉసిరి ముక్కల్ని బాగా ఆరిపోయాక ఒక మిక్సీ జార్లోనికి తీసుకొని ఒక పావు కిలో వరకు నేను ఈరోజు వెల్లుల్లిపాయ రెమ్మల్ని పీల్ తీసేసి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తని ఉసిరికాయని మిక్సీ పట్టుకున్నాను. మిగిలిపోయిన ఆ పిక్కలు ఉంటాయి కదా, వాటిని ఒక బిందె నీళ్ళలో వేసుకొని మనం ఆ వాటర్ని తాగితే చాలా బలమండి. ఇప్పుడు ఈ ఉసిరికాయ పచ్చడిలోనికి ఏమేం కావాలంటే ఒక అర అరవై గ్రాముల వరకు సాల్టు, అరవై గ్రాముల వరకు కారం, మెంతి పొడి రెండు స్పూన్ల వరకు మెంతి పొడి, మెంతుల్ని కొంచెం దోరగా వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకున్నాను. అలానే నేను వీడియోలో చూపించిన లెమన్ సైజ్ని ఒక మూడు లెమన్ని తీసుకొని నేను జ్యూస్ని మాత్రమే వేసుకొని బాగా కలుపుకొని వీటన్నిటిని ఇలా నొక్కి పెట్టుకొని పెట్టుకున్నానండి. ఇలా నేను టూ డేస్ పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు తాలింపు వేస్తున్నానండి. మీరు ఆ పచ్చడిని అలానే గాజు సీసాలో కానీ లేదంటే జాడీల్లో కానీ పెట్టుకొని మనకి ఎప్పుడు తాలింపు కావాలో అప్పుడు మనం వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారం అంతా ఉందో లేదో చూసుకోండి. లేకపోతే ఇప్పుడే మనం కొంచెం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు మొత్తం అన్నిటినీ. దీనికి అరకిలో ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి నేను అరకిలో వరకు నేను నూనెను వేసుకున్నానండి. నూనెను వేసుకొని హీట్ అయ్యాక ఒక రెండు స్పూన్ల వరకు ఆవాలను వేసుకున్నాను. అలానే ఒక రెండు స్పూన్ల వరకు శనగపప్పు, రెండు స్పూన్ల వరకు మినప్పప్పుని వేసేసుకున్నాను. ఒక ఐదు వెల్లుల్లిపాయ రెమ్మల్ని అలానే ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకున్నానండి. వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక వెల్లుల్లిపాయని ఇలా పొట్టు తీయకుండా కొంచెం దంచి వేసుకున్నాను. అలానే లాస్ట్లో కరివేపాకును కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపు మొత్తం మనకి బాగా ఆరిపోయాక ముందుగా మనం నొక్కి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మీరు ఒకేసారి తాలింపు పెట్టకుండా ఒక జాడీలో స్టోరేజ్ పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలో అప్పుడు కొంచెం తాలింపు పెట్టుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే సంవత్సరానికి సరిపోయినట్టు ఒకేసారి పెట్టుకోకండి. అంటే మనకు ఉసిరికాయలు అన్నీ ఇప్పుడు అన్ని సీజన్స్లో దొరుకుతూ ఉంటున్నాయి కాబట్టి ఒక త్రీ మంత్స్కి సరిపోయినట్టు పెట్టుకోండి. ఇలా మొత్తం అంతా ఆయిల్ని కలిపి పచ్చడిని ఒక రెండు రోజులు ఊరనివ్వండి. రెండు రోజుల దాకా ఊరితే మనకి పచ్చడి అనేది సూపర్ టేస్టీగా వస్తుందండి. చాలా సింపుల్ అండి చేయడం ఈ ఉసిరికాయ పచ్చడి. మామూలుగా పచ్చళ్ళు పెట్టేవాళ్ళు పచ్చడి పెట్టేవాళ్ళు బాగా ఉంటే మనకి పచ్చళ్ళు అనేవి ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుందంటారు. కానీ ఇప్పుడు వంట రాని వాళ్ళు కూడా పెట్టొచ్చండి.